ఫస్ట్ వార్డుకు ఇట్లా ఇచ్చినారు కదా, ఆ వార్డు పరిధిలో ఎవడైనా కానీ పని చేయకపోయినా, ఆ మాట వినకపోయినా, డబ్బులు వసూలు చేస్తున్నా ఎవరిని విడిచిపెట్టేది లేదు. మీరు ఇప్పుడు తిరుగుతారు కదా ఈ వారంలో, నాకు లిస్టు తేండి, వీళ్ళు పని చేయటం లేదు, వీళ్ళు డబ్బులు అడుగుతున్నారు, ములాజ పెట్టకుండా అందరినీ తీసేస్తారు. అర్థమవుతుందా? సచివాలయ సిబ్బంది ఎవరైనా డబ్బులు అడుగుతానా కానీ పని చేయకపోయినా కానీ వాళ్ళను తీసేస్తారు, ములాజం లేదు. అర్థమవుతుందా? మనం చేయాల్సింది ప్రజలకు. ఈరోజు ఇస్తున్నాను, ఈ రోజు నుంచి నేను అసెంబ్లీకి ఈరోజు బయలుదేరిపోతున్నా, మళ్ళీ 5 రోజుల అసెంబ్లీ తర్వాత శని ఆదివారాలు ఇక్కడ ఉంటా, ఆదివారం మీ ఊర్లో మళ్ళీ గుడ్ మార్నింగ్ పొద్దున్నే మొదలవుతుంది. అప్పటికల్లా నాకు రిజల్ట్ కనపడాలి. నాకు శనివారం పొద్దున కల్లా నేను ఇటుకు వచ్చే టైం కల్లా ఎవడైతే పని చేయలేదో ఆ వాలంటీర్ లిస్టు కావాలి. వాళ్ళల్లో ఏదన్నా ఊరికనే పని చేయలే, నా దిక్కు ఇట్లా చూసినాడు ఇవి కాదు, వాడు అవినీతి చేసినేదో ప్రజలకు ఇవ్వాల్సిన దానిలో ఇవ్వడంలో ఏదన్నా ఉంటే కనుక విత్ ఎవిడెన్స్ కావాలి.
మీకు సరిపోక పెట్టొద్దని చెప్పి.
అర్థమవుతుందా? వాళ్ళేమి ఇది కాదు, విత్ సాక్ష్యాలు కావాలి. అదేవిధంగా సచివాలయంలో ఎవడైనా కానీ ఇలాంటి అర్హత ఉండి చేయలేదంటే అవన్నీ తీసుకోండి. ఫీల్డ్ లెవెల్కి వెళ్ళినప్పుడు ఎవరినే కానీ ఇడిచిపెట్టాం. అర్థమవుతుందా? ఇవన్నీ వీళ్ళంతా నెత్తికెక్కి కూర్చుంటున్నారనే నేను రోడ్డు మీదకి వచ్చి తిరుగుతా ఉండేది. వాళ్ళకి నేను ఆదివారం వచ్చి వెరిఫై చేస్తా, వాళ్ళు అలాగే ఉన్నారని తెలిస్తే వాళ్ళని పీకేస్తాం, ఇప్పిస్తాం.
ఈ స్టోర్లు కూడా అంతే సార్.
అర్థమవుతుందా? అవన్నీ అయిపోయిన తర్వాత మిగతాది ఏదైనా మాట్లాడదాం. ముందు ప్రజలకు అంతా అందిన తర్వాత మిగతా వాళ్ళకి ఇస్తే ఎంతకాలం అదే మీరు ఒకటి చూపిస్తే అవన్నీ పట్టాలు.